ఓకే, ఈరోజు అయితే నేను చిన్న టాపిక్ ఒకటి మీతో డిస్కస్ చేద్దామని చెప్పేసి ఈరోజు ఈ ఒక్క వీడియో చేయడం జరుగుతుంది. కొత్తగా స్టాక్ మార్కెట్లోకి వచ్చే వాళ్ళకు ఎక్స్పీరియన్స్ ఉండదు కాబట్టి ఇప్పుడు కొంచెం ఎక్స్పీరియన్స్ మంచిగా రావాలంటే మీరు టైం స్పెండ్ చేయాలి దీనిపైన, మార్కెట్ పైన. సో ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, ఇప్పుడు Nifty, Fin Nifty, Bank Nifty, Bank X, BSE, Nifty mid cap select, fin services ఇవి ఉన్నాయి కదా, సెన్సెక్స్ ఇట్లా. ఇందులో మనకు నవంబర్ 2024 నుంచి వెళ్ళి వీటిని అమౌంట్ అయితే ఇంక్రీజ్ చేస్తారు. సో ఈ విషయం అయితే అందరికీ తెలిసిందే. ఒకసారి అసలు ఎక్స్పైరీస్ అనేటివి ఉంటాయి ఇందులో, ఇవి ఎంత ఉన్నాయి ప్రజెంట్, ఎట్లా ఉన్నాయని చెప్పేసి డిస్కస్ చేస్తా చూడండి. ఇది ఆల్రెడీ ఇది నిఫ్టీ 50 ఎక్స్పైరీ, ఇది నిఫ్టీ 50 ఇండెక్స్, ఇవి ఎక్స్పైరీస్ అన్నమాట చూడండి. ఇది 12th December అన్నది, అంటే రేపు. ఇది 19, ఇట్లా ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవి 26 డిసెంబర్లో 3 ఉన్నాయి, జనవరిలో 3 ఉన్నాయి, ఇంకా కింద ఫిబ్రవరిలో 1. అంటే జనవరి మొత్తం, జనవరి వరకు మనకు వీక్లీ ఎక్స్పైరీస్ జరుగుతాయి. తర్వాత నుంచి వెళ్ళి జనవరి తర్వాత ఫిబ్రవరిలో ఒకటే ఉన్నది 27, మళ్ళీ మార్చి 27కి ఉన్నది చూసింటారు. అంటే 1 మంత్ డిఫరెన్స్ వస్తుంది. అంటే మళ్ళీ మార్చ్ ఏప్రిల్ లేదు, జూన్, ఇక్కడ జనవరి ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ లేదు, జూన్ ఉంది డైరెక్ట్. అంటే ఇప్పుడు మీకు అర్థమవుతుందా, 1 మంత్ 1 మంత్కు ఒక్కొక్కటి ఎక్స్పైరీ ఉంటుందన్నమాట. అయితే ఇందులో మనకు మంత్లీ మంత్లీ అయ్యేసరికి ఏమైందంటే వోల్టాలిటీస్ ఇప్పుడున్నంత వోల్టాలి కానీ ఇంకా తర్వాత కానీ ఇట్లా ఉండదన్నమాట. ఇప్పుడు ఏమవుతుంది, చాలా పాయింట్స్ టకాటకా పడుతుంది కిందికి, టకాటకా పైకి లేస్తుంది. ఇది ఆప్షన్ ప్రీమియమ్స్ అనేటివి. ఈ వోల్టాలిటీ ఇంత అప్పుడు తగ్గిపోతుంది. ఇప్పుడు ఈ ప్రీమియమ్స్ చూడండి, మంత్లీ మంత్లీకి వచ్చేసినాయి. ఇది నిఫ్టీ. ఇప్పుడు ఫిన్ నిఫ్టీ చూసుకుంటే ఇవి ఆల్రెడీ పెరిగినాయి అన్నమాట. నిఫ్టీ ఓకే, ఇప్పుడు ఫిన్ నిఫ్టీ ఆల్రెడీ చూడండి ఈ ప్రైస్లు ఎంత ఉన్నాయి చూసిండ్రా, 24,800, 850, 900, 950, 25,000. ఇక్కడ చూసిండ్రా 278, 391. ఇప్పుడు చూడండి అంత ఇవి ఇక్కడ మొత్తం 300, 200 పైన ఉన్నాయి ఈ ఎక్స్పైరీకి సంబంధించిన ఏది ప్రీమియమ్స్. అట్లా ఇది ఫిన్ నిఫ్టీది, ఇది ఒకటి బ్యాంక్ నిఫ్టీది ఒకటి చూద్దాం చూడండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఇవి చూడండి. అసలు మీరు ఇంత అమౌంట్ పెట్టాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఒకప్పుడు ఒక 2-3 వేలతోటి పెట్టుకొని, ఒక 4-5 వేలు పెట్టుకొని సింపుల్గా నేర్చుకోవడానికి ఉండే. సో ఎప్పుడు 2024, 2025, ఇక మీరు అనుకోండి, ఇక బిఫోర్ మొత్తం 2025 ఎప్పుడైతే వస్తుందో ఇక అప్పటి నుంచి వెళ్ళి ఇప్పుడు ఈ ప్రీమియమ్స్లలో మీరు అమౌంట్ వేయాలంటే చాలా అమౌంట్ ఖర్చు అవుతుంది. దాదాపు ఇప్పుడు క్రూడ్ ఆయిల్ ప్రజెంట్ 20,000 మినిమం కావాలి. సో ఇప్పుడు ఇది వీటికి కూడా అంతే చూడండి, ఈ ఎక్స్పైరీస్ ఎట్లున్నాయో 24th December, మళ్ళీ 29 Jan, 26th ఫిబ్రవరి, ఇట్లా. అంటే ఈ ఎక్స్పైరీలు అనేటివి సో డిస్టెన్స్ 1 మంత్ 1 మంత్ ఒకటి అయ్యేసరికి ఎక్కువ అమౌంట్ ఉంటాయి. అప్పుడు నేర్చుకునే వాళ్ళకు మస్తు ఇబ్బంది అయిద్ది అన్నమాట. ఇవి కూడా అంతే. ఇందులో బీఎస్సీకి సంబంధించినవి రాదు, పేటిఎం మనీలో జస్ట్ చూపెడుతున్నా. నిఫ్టీ అయితే చూద్దాం. ఇది కూడా చూడండి, దీంట్లో కొంచెం పర్వాలేదు, మిడ్ క్యాప్ సెలెక్ట్లో కొంచెం ఓకే. కానీ ఎట్లా కాదనుకున్నా ఒక మినిమం ఒక 10,000 to 20,000 పెట్టుకొని మాత్రమే మీరు నేర్చుకోగలుగుతారు. ఇంకా స్టాక్ మార్కెట్ గురించి ఏమైనా మీకు కొంచెం ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నంబర్ ఇచ్చాను, నన్ను కాంటాక్ట్ కండి, ఎంతో కొంత హెల్ప్ చేయగలుగుతా. చూడండి, అయితే ఇవి అన్నమాట ప్రజెంట్ పొజిషన్. మీరు ఇంకా చూసి ఎలా నేర్చుకోవాలి ఏంటిది అని చెప్పేసి ఉంటుంది. ఇంకా చూడండి, ఇక్కడ చార్ట్లో కొన్ని నేను యాడ్ చేశాను, మీకు కనిపిస్తున్నాయి ప్రీమియమ్స్. ఇది ఒకటి ఫ్యూచర్ నిఫ్టీ ప్రీమియమ్స్ చూడండి, 400 ఉన్నది, 432. బ్యాంక్ నిఫ్టీ చూడండి, 53,700 PE, ఇది దాదాపు 600 ఉన్నది. ఇప్పుడు పెట్టి ఇంత అమౌంట్ పెట్టి నేర్చుకోవాలంటే చాలా మందికి కష్టం. కానీ మీరైతే మీ సొంతగా మాత్రం చేయాలంటే చాలా కష్టం అవుతుంది, కొంచెం చూసుకుంటూ చేయండి. ఇంకా స్టాక్ మార్కెట్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నన్ను కాంటాక్ట్ కండి, లేకపోతే వేరే వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దగ్గరుండి నేర్చుకొని చేయడానికి ట్రై చేయండి. కానీ మీరు మీ సొంతగా నేర్చుకోవడానికి ట్రై చేయకండి, ఎందుకంటే చాలా రిస్కీ. సో ఆలోచించుకోండి. ఓకే.